శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ. చాలా సంవత్సరముల క్రితం ఒక మహానగరంలో లక్షలాది ప్రజలు నివసిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో అందరూ కలిసిమెలిసి ఉంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. కానీ ఈ రోజుల్లో ప్రజల తీరుతెన్నులే వేరు. ఎవరి పనులలో వారు తీరిక లేకుండా ఉండి సతమతమవుతూ ఉంటారు. ఒకరి కష్టాలు ఇంకోరు పట్టించుకోరు. ఒకే కుటుంబ సభ్యులకి కూడా ఒకరి గురించి ఇంకొకరికి పట్టించుకునే తీరిక ఉండదు. భక్తి భావాలు, భజనలు, కీర్తనలు, దయ, కరుణ, పరోపకారం వంటి మంచి ప్రవృత్తులు రోజురోజుకి తగ్గుతున్నాయి. ఈ విధంగానే ఆ పట్టణంలో కూడా దుర్మార్గం, అవినీతి పెరిగిపోయినాయి. తాగుడు, జూదం, గుర్రం పందాలు, వ్యభిచారం, దొంగతనం, బందిపోటుతనం ఇలాంటివి కూడా పెరిగిపోయినాయి. ఇంతటి దుర్మార్గం ఉన్నా ఎక్కడో మంచితనం లేకపోలేదు. కొందరు మంచివాళ్ళు ఉన్నారు. అలాంటి వారిలో షీలా, ఆమె భర్త ముందుగా ఎన్నదగిన వారు. షీలా చాలా ధార్మిక చింతన కలిగి ఎప్పుడూ సంతోషంగా ఉండేది. ఆమె భర్త కూడా మంచి ప్రవర్తనతో ఎంతో వివేకంగా ఉండేవాడు. షీలా భర్త నీతి నిజాయితీలతో కాలం గడిపేవారు. ఎవరి గురించి చెడు తలిచేవారు కారు. ఎప్పుడూ భగవంతునికి ధ్యానంతో చక్కగా కాలం గడిపేవారు. వారి కుటుంబం ఆ నగరవాసులకి ఆదర్శప్రాయంగా ఉండేది. ఈ విధంగా షీలా సంసారం సుఖంగా సాగిపోతుంది. కానీ విధి విధానాన్ని ఎవరు తప్పించగలరు? రెప్పపాటులో రాజే పేదై పేదే రాజవగలడు. పూర్వజన్మ పాపఫలం అనుభవించుటకై అన్నట్టు షీలకి భర్తకి చెడు స్నేహం అలవాటైంది. వీలైనంత త్వరలో కోటీశ్వరుడు కావాలన్న కోరిక ఎక్కువై పగటి కలలు చూడసాగాడు. అనవసరమైన కోరికలలో తప్పుదారి పట్టాడు. కోటీశ్వరుడు అవటానికి బదులు బికారిగా రోడ్ల వెంట తిరగసాగాడు. నగరంలో దుర్మార్గం ప్రబలింది. షీలా భర్త చెడు స్నేహితులతో తాగుడు, జూదం మొదలు పెట్టాడు. డబ్బు సంపాదించాలన్న పేరాశతో గుర్రం పందాల్లో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టాడు. ఇది చాలీ చాలనట్టు భార్య నగలన్నీ అమ్మి డబ్బంతా గుర్రం పందాల్లో ఖర్చు చేశాడు. ఇంతకు పూర్వం దంపతులిద్దరూ దైవ చింతనతో సుఖంగా కాలం గడిపేవారు. ఇప్పుడు ఇంట్లో దరిద్రం పెరిగిపోయింది. ఒక్క పూట కూడా కడుపు నిండా తిండి లేదు. ఈ చికాకుల్లో షీల భర్త ఆమెను బాగా కొట్టేవాడు.
షీల చాలా సంస్కారవంతురాలు. భర్త ప్రవర్తన ఆమెను ఎంతో కలవరపెట్టింది. భగవంతునిపై భారం వేసి ఆమె దుఃఖాన్ని సహించింది. సుఖదుఖాలు ఒకదాని వెంట ఒకటి ఉంటాయి. మంచి రోజులు తప్పకుండా వస్తాయన్న నమ్మకంతో షీల దైవ చింతనలో లీనమై కాలం గడిపేది. ఒకరోజు మధ్యాహ్నం ఎవరో తలుపులు కొట్టారు. షీల ఇప్పుడు ఇక్కడికి ఎవరు వస్తారా అని ఆశ్చర్యపడ్డది. అయినా ఆర్య ధర్మ ప్రకారం తలుపు తీసింది. ఒక వృద్ధమాత తేజస్సుతో నిలబడి ఉన్నది. ఆమె నేత్రాల నుండి అమృతం కురుస్తుందా అన్నట్టుంది. ఆమె ముఖం ప్రేమధారలతో నిండి ఉంది. ఆ మాతను చూడగానే షీలకి ఎంతో ఉపశయనం కలిగింది. ఆమె అణువణువుతో సంతోషంతో నిండిపోయింది. ఆ వృద్ధమాతను ఎక్కడో చూసిన గుర్తు. మాతను సాదరంగా లోపలికి తీసుకొచ్చింది. కూర్చోపెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. మనస్సులో ఎంతో బాధపడుతూ ఆవిడని ఒక చినిగిన దుప్పటి మీద కూర్చోపెట్టింది. షీల నన్ను గుర్తుపట్టలేదా అని వృద్ధమాత అడిగితే, మాతా, నిన్ను ఎక్కడో చూసిన గుర్తు. కానీ గుర్తు రావడం లేదు కానీ నీ కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నట్టుగా ఉంది అంది. అప్పుడు మాత చిరునవ్వుతో, మర్చిపోయావా షీలా! ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి మందిరంలో జరిగే భజనల్లో మనం కలుసుకునేవాళ్ళం. భర్త చెడు ప్రవర్తన అలవర్చుకున్నది మొదలు షీల దుఃఖంతో లక్ష్మీదేవి మందిరానికి వెళ్ళడం మానేసింది. ఇరుగు పొరుగుతో మాట్లాడటానికి సిగ్గుగా ఉండేది. ఎక్కడికి వెళ్ళేది కాదు. ఎంత గుర్తు తెచ్చుకున్నా షీలకి ఆ మాత ఎవరో గుర్తు రావటం లేదు. అప్పుడు మాత, నువ్వు ఎంతో శ్రావ్యంగా భజన కీర్తనలు పాడేదానివి. ఈ మధ్య కొన్ని వారాలుగా నువ్వు కనిపించకపోవడంతో నీకు ఒంట్లో బాగుండలేదేమో అనుకొని నిన్ను కలవడానికి వచ్చాను అంది. మాత కరుణాపూరితమైన మాటలు షీలకి ఎంతో హాయిని కలిగించాయి. కళ్ళు నీళ్ళల్లో నిండాయి. ఇది చూసి మాత ఆదరంగా షీలా నీవు నిమురుతూ ఊరడించింది. మాతా, సుఖదుఖాలు ఎండ నీడలాగా కలిసి ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి. నీ కష్టాలు ఏమిటో నాకు చెప్పు. నీ కష్టాలు నాకు చెప్పుకోవడం వల్ల నీ దుఃఖం తగ్గుతుంది. ఏదైనా ఉపాయం లభిస్తుంది అంది.
మాత ఊరడింపు మాటల్లో షీలకి ఎంతో ధైర్యం వచ్చింది. అప్పుడు షీల సుఖంగా దైవ చింతనతో కాలం గడుపుతున్న తన సంసారం, భర్త చెడు అలవాట్లను, చెడు సాంగత్యం వల్ల ఎలా మారిపోయిందో చెప్పింది. అప్పుడు మాత కర్మఫలం అనుభవించక తప్పదు. కర్మానుసారం సుఖదుఖాలు అనుభవించాలి. దీనివల్ల బాధపడకూడదు. నీ పాపకర్మ అనుభవం పూర్తయింది. ఇక మంచి రోజులు వస్తాయి. నీవు మహాలక్ష్మి వ్రత మహిమ వల్ల అన్నీ సక్రమంగా జరుగుతాయి అని అంది. నీవు మహాలక్ష్మి భక్తులపై ఎప్పుడూ ఉంటుంది. ధైర్యంతో మహాలక్ష్మి వ్రతం చేయి. వ్రత మహిమ వల్ల అన్నీ సక్రమంగా జరుగుతాయి అని అంది. మహాలక్ష్మి వ్రతం అని వినగానే షీల ముఖం సంతోషంతో వెలిగిపోయింది. మాతా, ఈ వ్రతం ఎలా చెయ్యాలి? వివరాలు నాకు చెప్పు అని నేను తప్పకుండా చేస్తాను. అప్పుడు వృద్ధమాత, ఈ వ్రతం చేయడం చాలా తేలిక. ఈ వ్రతాన్ని వరదలక్ష్మి వ్రతం లేక వైభవలక్ష్మి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసే ప్రతి వారికి వారి కోరిక తప్పక ఫలిస్తుంది. వారికి సుఖము, సంపత్తి మరియు కీర్తి లభిస్తుంది అని మాత వ్రత విధానమును వివరంగా చెప్పసాగింది. ఈ వ్రత విధానం చాలా సులభం. కానీ చాలామంది ఈ వ్రతాన్ని తప్పు పద్ధతిలో చేస్తారు. అందువల్ల ఈ వ్రత ఫలితం లభించదు. బంగారు నగల పూజ పసుపు కుంకుమలతో చేయడమే వ్రతం చేయడమని చాలామంది భావన. కానీ అది తప్పు. ఏ వ్రతం చేయాలనుకున్నా ఆ వ్రతాన్ని శాస్త్రీయ పద్ధతిలో చేయాలి. అప్పుడే మనకి మంచి ఫలితం దక్కుతుంది. బంగారు నగలనే పూజించడం వల్ల వ్రతం పూర్తయిందనుకుంటే ఈ పాటికి చాలామంది లక్షాధికారులు అయి ఉండేవారు. నిజానికి బంగారు నగల పూజ కూడా విధిపూర్వకంగా చెయ్యాలి. అప్పుడే వైభవలక్ష్మి వ్రత ఫలితం దక్కుతుంది. ఈ వ్రతం శుక్రవారం చెయ్యాలి. ప్రొద్దున్నే తలంటి పోసుకొని శుభ్రమైన బట్టలు వేసుకుని రోజంతా ఎవరి గురించి చెడుగా మాట్లాడకుండా జై మాతా లక్ష్మీ, జై మాతా లక్ష్మి అంటూ మనస్సులో అనుకుంటూ ఉండాలి. సంధ్యవేళ తూర్పు దిశగా కూర్చొని చాపపైన ఒక కొత్త బట్ట పరిచి దానిపైన కొన్ని బియ్యం కూడా పరిచి దాని మీద నీళ్లతో రాగి చెంబు ఉంచాలి. ఈ కలశం మీద చిన్న గిన్నె పెట్టి అందులో ఏదైనా ఒక బంగారు నగ ఉంచాలి. బంగారు నగ లేకపోతే వెండిదైనా పర్వాలేదు. వెండి కూడా లేకపోతే రూపాయి నాణాన్ని ఉంచవచ్చు. తరువాత చేతితో దీపారాధన చేసి అగరొత్తిని ముట్టించాలి. మాతా లక్ష్మీ రూపాలు ఎన్నో. మాతా లక్ష్మికి శ్రీయంత్రం అతి ప్రియమైనది. అందుకని పూజ ఆరంభించే ముందు ప్రప్రథమంగా శ్రీయంత్రానికి, తర్వాత లక్ష్మీదేవి వివిధ రూపాలకి నిజమైన భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి. శ్రీయంత్రం, లక్ష్మీదేవి వివిధ రూపాలు ఈ పుస్తకం ముందు పేజీలలో ఉన్నాయి. తరువాత లక్ష్మీ స్తుతిని పఠించాలి. చిన్న గిన్నెలో ఉంచిన బంగారు నగ లేక రూపాయి నాణానికి పసుపు, కుంకుమ, అక్షింతలు ఏవైనా ఎర్రేసి పూలతో పూజ చేయాలి. సాయంత్రం ఏదైనా తీపి పిండి వంట చేసి నైవేద్యం పెట్టాలి. పిండి వంట చేయడం కుదరకపోతే పంచదార లేక బెల్లమైనా నైవేద్యం పెట్టవచ్చు. తరువాత హారతి ఇచ్చి 11 సార్లు భక్తితో జై మాతా లక్ష్మి అంటూ స్మరించుకోవాలి. తరువాత 11 లేక 21 శుక్రవారాలు ఈ వ్రతం చేస్తానన్న దృఢ సంకల్పం మాత ముందు ఉంచాలి. మనం అనుకున్న కోరిక సఫలీకృతం అవ్వాలని మాతని ప్రార్థించాలి. తరువాత మాతా లక్ష్మీ ప్రసాదం పంచాలి. కొంచెం మన కోసం ఉంచుకోవాలి. శక్తానుసారం ఉపవాసం పూర్తి రోజంతా ఉంటే మంచిది. శక్తి లేకపోతే ఒకసారి ప్రసాదం తీసుకున్నప్పుడు భోజనం చేయవచ్చు. పూర్తిగా శక్తి లేకపోతే 2 పూటల భోజనం చేయవచ్చు. తరువాత చిన్న గిన్నెలో ఉంచిన నగ భద్రపరిచి కలశంలో ఉన్న నీళ్లు తులసమ్మలో పొయ్యాలి. బియ్యం పక్షులకి వెయ్యాలి. ఈ విధంగా శాస్త్రీయ పద్ధతిలో పూజ చేస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ వ్రత ప్రభావంతో అన్ని కష్టాలు దూరమై తప్పక ఐశ్వర్యవంతులవుతారు. సంతానం లేనివారు సంతాన ప్రాప్తికలు కలుగుతుంది. కన్యలకి కోరుకున్న వరుడు దొరుకుతాడు. సౌభాగ్యవంతులు అఖండ సౌభాగ్యవతులు అవుతారు. షీల ఇదంతా విని చాలా సంతోషించింది. మాత, నీవు చెప్పిన విధంగా తప్పకుండా నేను ఈ వ్రతం చేస్తాను. ఉద్యాపన ఏ విధంగా చేయాలో దయచేసి వివరంగా చెప్పు అని అడిగింది.
మాత 11 లేక 21 శుక్రవారాలు మనం అనుకున్న ప్రకారం ఈ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో చేయాలి. చివరి శుక్రవారం ఏ విధంగా విధిపూర్వకంగా ఉద్యాపన చెయ్యాలో నేను వివరంగా చెప్తాను. చివరి శుక్రవారం పరమాన్నం నైవేద్యం పెట్టాలి. ప్రతి శుక్రవారం లాగానే పూజ చెయ్యాలి. పూజ తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. కనీసం ఏడుగురు కన్యలకి కానీ సౌభాగ్యవతులకి కానీ పసుపు కుంకుమలతో సాహిత్య సంఘం వారి వైభవలక్ష్మి వ్రత పుస్తకాలు ఒక్కొక్కటి ఇవ్వాలి. తరువాత అందరికీ నైవేద్యం పెట్టిన పరమాన్నం పెట్టాలి. తరువాత ధనలక్ష్మి వైభవలక్ష్మి స్వరూపానికి నమస్కరించాలి. మాతా లక్ష్మీ స్వరూపం వైభవాన్నిస్తుంది. నమస్కరించి మనస్సులో భక్తి శ్రద్ధలతో, హే మాతా ధనలక్ష్మి, నేను నిర్మలమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో ఈ వైభవలక్ష్మి వ్రతం చేస్తాను. మాత, నేను అనుకున్న కోరిక తీర్చు, అందరినీ దయతో చూడు, సంతానహీనులకి సంతాన ప్రాప్తి కలిగించు, సౌభాగ్యవంతులని అఖండ సౌభాగ్యవంతులుగా చేయి, కన్యలకి వారు కోరుకున్న భర్తలని ప్రసాదించు. నీ ఈ చమత్కారమైన వ్రతము ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారి కష్టాలు దూరం చెయ్యి. మాత, నీ మహిమలు ఎన్నెన్నో, అందరికీ సుఖ సంతోషాలు కలిగించు. ఈ విధంగా మాతను ప్రార్థించి మహాలక్ష్మి యొక్క ధనలక్ష్మి స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి అని మాత వివరించింది. వృద్ధమాత వివరించిన వైభవలక్ష్మి వ్రతం ఉద్యాపన పద్ధతి విని షీల చాలా సంతోషించింది. కష్టాలు దూరం అవడానికి మార్గం తెలిసింది. షీల కళ్ళు మూసుకొని వైభవలక్ష్మి వ్రతం చేయడానికి నిశ్చయించుకుంది. వృద్ధమాత వివరించిన విధంగా శాస్త్రీయ పద్ధతిలో శ్రద్ధ భక్తులతో ఈ వ్రతం 21 శుక్రవారాలు చేసి ఉద్యాపన చేయటానికి నిర్ణయించుకుంది. షీల ఈ విధంగా అనుకొని కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా ఎవరూ లేరు. వృద్ధమాత ఎక్కడికి వెళ్ళింది అని విస్మయం చెందింది. ఆ మాత ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. వృద్ధమాత రూపంలో భక్తురాలికి మార్గం చూపించడానికి దయచేసింది. మరురోజు శుక్రవారం షీల ప్రొద్దున్నే తలంటుకొని శుభ్రమైన బట్టలు వేసుకొని మనస్సులో జై మాతా లక్ష్మి అంటూ శ్రద్ధాభక్తులతో స్మరించుకుంది. రోజంతా ఎవరి గురించి చెడు మాట్లాడలేదు. సాయంత్రం అవగానే కాళ్ళు చేతులు కడుక్కొని తూర్పు దిశలో కూర్చుంది.
ఆమెకి అంతకు పూర్వం ఎన్నో బంగారు నగలు ఉండేవి. కానీ భర్త చెడు అలవాట్ల వల్ల అన్నీ తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ముక్కు పుడక ఒక్కటే మిగిలింది. ముక్కు పుడక తీసి కడిగి దాన్ని ఒక చిన్న గిన్నెలో ఉంచి ముందు పీట వేసి కొత్త బట్ట పరిచి గుప్పెడు బియ్యంతో ఆ బట్ట మీద చదునుగా చేసి దాని మీద నీళ్లతో ఉన్న రాగి చెంబును కలశంగా పెట్టింది. కలశం పైన ముక్కు పుడక ఉంచిన గిన్నె పెట్టింది. తరువాత వృద్ధమాత చెప్పిన పద్ధతిలో శాస్త్రీయ విధి ప్రకారం నమస్కరించి స్తుతించి పూజ చేసింది. ఇంట్లో కొంచెం పంచదార ఉంటే అది ప్రసాదంగా పెట్టి వైభవలక్ష్మి వ్రతం చేసింది.
ఈ ప్రసాదం ముందుగా భర్తకి పెట్టింది. ప్రసాదం తింటూనే భర్త ప్రవర్తనలో మార్పు గమనించింది. ఆ రోజు భర్త ఆమెను కొట్టి బాధ పెట్టలేదు. షీల ఎంతో సంతోషించింది. ఆమె మనస్సులో వైభవలక్ష్మి వ్రతం మీద శ్రద్ధ ఇంకా పెరిగింది. షీల ఎంతో భక్తి శ్రద్ధలతో 21 శుక్రవారాలు వైభవలక్ష్మి వ్రతం చేసింది. 21వ శుక్రవారం వృద్ధమాత చెప్పిన ప్రకారం ఉద్యాపన చేసి ఏడుగురు ముత్తైదువులకు వైభవలక్ష్మీదేవి ధనలక్ష్మి రూపానికి నమస్కరించి మనస్సులో ఇలా ప్రార్థించుకుంది.
మాతా ధనలక్ష్మి, నేను వైభవలక్ష్మి వ్రతం చెయ్యాలని అనుకున్నాను. ఆ వ్రతం ఈరోజు పూర్తి చేశాను. మాతా, నా ప్రతి విపత్తు దూరం చేసి మా అందరికీ మేలు కలిగించు. సంతానహీనులకి సంతాన ప్రాప్తి కలిగించు. కన్యలకి వారు కోరుకున్న భర్తలని ప్రసాదించు. నీ ఈ చమత్కారమైన వైభవలక్ష్మి వ్రతం ఎవరు చేస్తారో వారి అందరి విపత్తులు దూరం చేసి సుఖంగా ఉంచు. మాతా, నీ మహిమలు ఎన్నెన్నో. ఈ విధంగా శాస్త్రీయ విధి ప్రకారం షీల శ్రద్ధతో వ్రతం చేసినందువల్ల వెంటనే ఫలితం కనిపించింది. ఆమె భర్త చెడు మార్గం పట్టిన వ్రత మహిమ వల్ల మంచి మనిషిగా మారాడు. కష్టపడి వ్యవసాయం చేయసాగాడు. వైభవలక్ష్మి మహిమ వల్ల ఆయనకి ఎంతో లాభం వచ్చింది. షీల నగలను తాకట్టు నుంచి విడిపించాడు. ఇల్లంతా ధనంతో నిండింది. ఇంట్లో సుఖశాంతులు చోటు చేసుకున్నాయి. వైభవలక్ష్మి వ్రత ప్రభావం చూసి చుట్టుప్రక్కల స్త్రీలు కూడా శాస్త్రీయ విధి ప్రకారం వైభవలక్ష్మి వ్రతం చేయటం మొదలుపెట్టారు. మాతా ధనలక్ష్మి, షీలను కరుణించినట్టే ఎవరైతే నీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారో వారిని కరుణించు. అందరికీ సుఖశాంతులు కలిగించు. జై మాతా ధనలక్ష్మి, జై జై మాతా వైభవలక్ష్మి.